నమస్తే, welcome to Rudra TV. ibomma Immadi Ravi అనే పేరు గత 2 రోజులుగా సోషల్ మీడియా నుంచి సినీ పరిశ్రమ వరకు గట్టిగా వినిపిస్తోంది. కొందరు అతని టాలెంట్ ను ఆకాశానికి ఎత్తేస్తుంటే మరికొందరు అతను చేసిన పనులను తప్పుబడుతూ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఐబొమ్మ వ్యవహారంపై రవి అరెస్టైన విషయం తెలిసిన వెంటనే అతని తండ్రి అప్పారావు స్పందించడం మరింత చర్చనీయాంశమైంది. తన కొడుకును పోలీసులు అరెస్ట్ చేశారని బంధువుల ద్వారా మాత్రమే తెలుసుకున్నానని, అంతవరకు తనకు రవి చేసే పనుల గురించి ఎలాంటి అవగాహన లేదని ఆయన చెబుతున్నారు. పేపర్లలో వచ్చిన ఫోటోలు, యూట్యూబ్లో వైరల్ అయిన వీడియోలు చూసిన తర్వాతే విషయం ఎంత పెద్దదో అర్థమైందని అప్పారావు విచారం వ్యక్తం చేశారు. రవిని డిగ్రీ వరకు చదివించి మంచి ఉద్యోగం దొరకాలనే ఆశతో హైదరాబాద్కు పంపించానని, కానీ అతను విదేశాలకు వెళ్లాడన్న సంగతి తనకు పూర్తిగా తెలియదని పేర్కొన్నారు. ఈ వయసులో ఇలాంటి సమస్యల్లో కొడుకును రక్షించే శక్తి కూడా లేకపోవడం తనను మరింత కలిచివేస్తోందని కన్నీటి స్వరంతో తెలిపారు. ఇదిలా ఉంటే అప్పారావు చేసిన వ్యాఖ్యల్లో వాడిది మంచి బుద్ధి, కానీ వాడి అమ్మ బ్రెయిన్ వచ్చింది, ఆవిడకి క్రిమినల్ ఆలోచనలు ఎక్కువ అనే వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. కుటుంబంలోని అంతర్గత విరోధాలు, చిన్నప్పటి నుండి ఉన్న పెంపకం, నిర్ణయాలను ప్రభావితం చేసే పరిస్థితులు అన్నీ కలిసి రవిపై ఏదో విధంగా మానసిక ఒత్తిడిని సృష్టించాయని ఆయన సూచించినట్లయింది. ఇదే సమయంలో రవి సన్నిహిత మిత్రుల మాటలు బయటకు రావడం కథను మరో కోణంలో చూపిస్తోంది. రవికి అటువంటి అక్రమ ఆలోచనలు అసలు లేవని, ఇవన్నీ పెరుగుదల పొందడానికి ప్రధాన కారణం అతని భార్య పెట్టిన అధిక కోరికలేనని వారు చెబుతున్నారు. ఎక్కువ ఖర్చులు చేసే లైఫ్ స్టైల్ కలిగిన ఆమె డిమాండ్లు రవిని భరించలేని స్థితికి చేర్చాయని, అప్పటి నుంచే అతనిలో డబ్బు సంపాదించాలి అన్న ఒత్తిడి పెరిగిందని వారు వివరిస్తున్నారు. భార్య నుంచి ప్రేమ, గౌరవం లభించకపోవడం, అత్తగారు సూటిగా మాట్లాడే మాటలు, ఇంట్లో ఉండే నిరంతర ఒత్తిడి ఇవన్నీ కలిసి రవిని మానసికంగా దెబ్బతీసి తప్పుదారిలోకి నెట్టివేసినట్లు భావిస్తున్నారు. ఏదైనా చేసి ఏదో మార్గంలో డబ్బు రావాలన్న దూకుడు అతన్ని ఈ అక్రమ మార్గం వైపు తిప్పిందని విచారణలో పోలీసులు కూడా వెల్లడించారు. ఇక రవి వ్యక్తిత్వంపై తన ఫ్రెండ్స్ చెప్పే విషయాలు మాత్రం పూర్తిగా భిన్నం. రవి చాలా టాలెంటెడ్ వ్యక్తి, మంచి మనసున్నవాడని, ఎవరిని కించపరచని వ్యక్తని వారు అంటున్నారు. అతనికి చెడు అలవాట్లు ఏవీ లేవని, ఎప్పుడు సాధారణ జీవితమే గడిపేవాడని, అతను ఇలా అకస్మాత్తుగా మారి ఇలాంటి పనులు చేయడం తమకే అర్థం కావట్లేదని వారు బాధపడుతున్నారు. రవి గురించి తెలిసి చాలా మంది సోషల్ మీడియాలో కూడా ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇంత తెలివి, ఇంత క్రియేటివిటీ ఉన్న రవి తన టాలెంట్ ను పాజిటివ్ దారిలో పెట్టుంటే ఇండస్ట్రీలో టాప్ స్థాయికి చేరేవాడు అని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అదే సమయంలో టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న యువత అక్రమ మార్గాల్లోకి వెళ్లిపోవడం ఎంత ప్రమాదకరమో ఈ ఘటన మరోసారి రుజువు చేసిందనే చర్చ కూడా నడుస్తోంది.
ఐబొమ్మ వెనుకున్న టెక్నికల్ స్కిల్స్, రవి వ్యక్తిగత పరిస్థితులు, కుటుంబ ఒత్తిడి, మానసిక దుఃఖం, తక్కువ సమయంలో ఎక్కువ సంపాదించాలనే ఆకాంక్ష, ఈ అన్నింటి కలయికగా ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. ఒక దశలో ఆయన చేసిన తప్పులు ఎంత పెద్ద సమస్యగా మారాయో ఇప్పుడు అందరికీ స్పష్టమవుతోంది. రవిని కొందరు జీనియస్ అన్నా, మరికొందరు నేరస్తుడని అన్నా ఈ సంఘటన అతని వ్యక్తిగత జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. కుటుంబం గాయపడింది, ఫ్రెండ్స్ దిగ్భ్రాంతికి గురయ్యారు. సోషల్ మీడియా అతనిపై చర్చలతో నిండిపోయింది. చివరకు అసలైన ప్రతిభను తప్పు మార్గంలో ఉపయోగిస్తే ఎంతటి దురవస్థలను సృష్టించగలదో రవి కథ మరో ఉదాహరణగా నిలుస్తోంది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.